అది పాయ ఉంచుకున్నది పాయ, అలా ఉంది నా పరిస్థితి. ఎంతో ఇష్టంగా గోగాకు పచ్చడి చేశానా, కానీ ఆత్రగానికి ఆకులేకై నాకు బోకులేకై అన్నట్టుగా మా వాళ్ళందరూ వెంట వెంటనే తినేశారా. లాస్ట్కి నేను బోకులోనే తినాల్సి వచ్చింది. రెండు కట్టల గోంగూర వేసి చేస్తే కనీసం రెండు పూటలైనా రావాలి కదా, కానీ ఒక్క పూటకే ఖతమైపోయింది. అంత టేస్టీగా ఉంది మరి ఈ గోంగూర పచ్చడి. నా స్టైల్లో గోంగూర పచ్చడి ఎలా చేస్తానో చూపించేస్తారండి. వేడి వేడి అన్నంలోకి ఒక్క స్పూన్ నెయ్యి వేసుకొని తినాలి, ఆ రుచే వేరు. ముందుగా ఒక ప్యాన్లోకి ఆయిల్ వేసుకొని పది పచ్చిమిర్చి, ఒక తెల్లగడ్డ, కొద్దిగా జీలకర్ర వేసి వేయించి పక్కకు పెట్టుకోవాలి. అదే ప్యాన్లోకి నేనైతే ఇక్కడ రెండు కట్టల గోగాకును తీసుకున్న. వాటర్ ఏమీ వేయకుండా మూత పెట్టి మగ్గనివ్వాలి. వాటర్ అంతా రిలీజ్ అయిన తర్వాత కొద్దిగా చింతపండును కూడా వేసి దగ్గర అవనివ్వాలి. ఇక్కడ మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే మా సైడ్ అయితే వేరుశనగ పప్పును వేసి గ్రైండ్ చేసి చట్నీ చేస్తాం. నేను యూట్యూబ్లో అంతా చూశాను, ఎక్కడా కూడా పల్లీలను వాడలేదు. పల్లీలను వాడి చూడండి, నిజంగా చెప్తున్నా ఎంత టేస్టీగా ఉంటుందో. అవన్నీ కూడా పల్స్ మోడ్లో గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. అంటే కచ్చపచ్చగా గ్రైండ్ చేసి పెట్టుకొని అన్ని అన్నిటిని సపరేట్గా ఉంచి మళ్ళీ మనం మిక్స్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే గోగాకు పచ్చడి అయితే రెడీ. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా ఉంటుంది. ఊరికే వీడియో చూసి వెళ్లకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.